నమో వెంకటేశ. మనం ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా, ఒక తెలుగువాడిగా, ముఖ్యంగా మేమైతే భానుప్రకాష్ రెడ్డి గారు కానీ మేము కానీ తిరుపతి వాళ్ళుగా వెంకటేశ్వర స్వామి పట్ల బాధ్యతతో, తిరుమల పట్ల, తిరుపతి పట్ల బాధ్యతతో మనం మన జీవితాన్ని మనం జీవిద్దాం. దానికోసం మనం చేయగలిగేది, మన పరిధిలో చేయగలిగేది మనం చేద్దాం. ఎందుకంటే కాలంతో పాటు కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే అని కాలంతో అందరూ వెళ్ళిపోతామండి. కానీ మనం గుర్తుపెట్టుకునేది ఎవరిని గుర్తుపెట్టుకుంటాం? వెంకటేశ్వర స్వామి విషయంలో మనం గుర్తు తెచ్చుకోవాలంటే ఒక కృష్ణదేవరాయల వారిని గుర్తు తెచ్చుకుంటాం. ఎందుకని? ఆయన ఎప్పుడు విజయం పొందినా స్వామివారికి వచ్చి ఆభరణాలు ఇవ్వడం, కిరీటాలు ఇవ్వడం, శరణాగతి చేయడం, అన్నమయ్య గుర్తుపెట్టుకుంటాం. అంటే మనం ఎప్పుడన్నా భగవంతుడి విషయంలో కాంట్రిబ్యూషన్, నేను ఏం చేయగలను? అన్నమయ్య తన రచనల ద్వారా స్వామిని సంతోషపెట్టాడు. రాయల వారు తన వీరత్వం ద్వారా, తన భక్తి ద్వారా, తన శక్తి ద్వారా స్వామిని ఆనందపెట్టారు. అలాగే సాల్వ నరసింహభూపతి అన్నమయ్య కీర్తనలన్నీ రచన చేసి మన దాకా వచ్చేలా చేశారు. మొన్న కాలం చేసినటువంటి గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు వారి కంఠం ద్వారా, గానంతో, అలా ఎందరో ఈఓలుగా పనిచేసి ఎన్నో మార్పులకు కారణమై, బోర్డు మెంబర్లుగా పనిచేసి, చైర్మన్లుగా చేసి, సేవకులుగా చేసి చాలామంది మనకు కనపడకపోవచ్చు, పునాదిలో ఉండిపోవచ్చు. కానీ స్వామివారి విషయంలో మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నాహం కర్త హరిహి కర్త. కాబట్టి as a common devotee or a as a board member or as a any position, మన ప్రయారిటీ తిరుమల శాంక్టిటీ. అది మనం మర్చిపోకూడదు.